సారాయి అంటే సమ్మర పడకండి, సాన్నాళ్ళు బతకలేమండి. కళ్ళు సారాయిలో ఏముందో కన్నులుండి చూడలేక, కడుపు నిండా తాగితిమండి, కూడు నీళ్ళు మరసితిమండి, ఒంటి మీద బట్టేదండి, కంటి మీద దుమ్మేనండి. 40, 80, 100 రూపాయలు పెట్టినా సీపు సాలదంటారు.
టింకడక్క, టట్టా, టడట్టా.
తిక్కబట్టి తిరిగి పక్కవాని అడిగి సొక్కా పంచి సంకన పెట్టి సారా అంగిడికి వెళ్తున్నాము. లా, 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 లా. ఆలు పిల్లలు ఆకిలని అర్ధ సేరు నూకల్లేక చేసుకున్న మొగుళ్ళంతా సెమ్ముడు సారా తాగుతూ పోతే కన్న తల్లికే కన్నీరంట, కన్న తల్లికే కన్నీరంట, కన్న బిడ్డకి కూడే లేదు. అయ్యయ్యో, అయ్యయ్యో, అయ్యయ్యో. నన్ను, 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 నిన్న.